Praise Lord. అందరికీ వందనాలు. గత రాత్రి అంతా దేవుడు మన అందరికీ మంచి నిద్ర అనుగ్రహించి మరొకసారి ఒక నూతన దినాన్ని ఇచ్చాడు. అందుని బట్టి దేవా దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుని, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. గత రాత్రి అంతా మా అందరికీ మంచి నిద్ర అనుగ్రహించావు, మరొకసారి నీ నూతన దినం అనుగ్రహించావు. అందుని బట్టి నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ నూతన దినమంతా మీరు మాతో ఉండండి నాయన, మీతో పాటు మేము ఉన్నట్లుగా సహాయం చేయండి. మా పనులలో, మా ప్రయత్నంలో, మా ప్రయాణంలో అంతట్లో మీరు తోడుగా నీడగా ఉండండి. మీరే ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, నిలబెట్టి, దీవించి ఆశీర్వదించగలరని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. అందరికీ వందనాలు. చాలా మంది ఈరోజు దేవునితో సహవాసం చేస్తున్నారు, దేవునితో ప్రయాణం చేస్తున్నారు, దేవుని సన్నిధికి వస్తున్నారు. దేవుని కొరకు అత్యాసక్తితో ఉపవాస ప్రార్థన కావచ్చు, ఆయా ప్రార్థనలో దేవుని ఆలయానికి ఎంతో ఆసక్తితో చాలా మంది వెళ్తూ ఉంటారు. దేవుని యొద్దకు వెళ్తున్నటువంటి మిమ్మల్ని చూసి ఎప్పుడైనా దేవుడు సంతోషిస్తున్నాడా? మీరు చేసే పనిని బట్టి, మీరు కలిగినటువంటి ఆత్మీయ జీవితాన్ని బట్టి, మీరున్నటువంటి స్థితిగతులను బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా అని ఒకవేళ ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఎప్పుడైనా ఆలోచించారా? ఒకవేళ ఆలోచన చేయకపోతే ఆలోచన చేయండి, ఆలోచించండి. నేను దేవుని సన్నిధికి వెళ్తున్నాను, దేవుని ఆరాధిస్తున్నాను, దేవుని దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని వింటున్నాను, దేవుని వాక్యాన్ని ప్రచురిస్తున్నాను. ఈ లోకంలో కొన్ని నాకు మంచిది అనిపించింది నేను చేస్తా ఉన్నాను, అది దేవునికి ఇష్టమైందా కాదా అని మీ జీవితాన్ని ఎప్పుడైనా ప్రభు ముందు మీరు పెట్టారా? ఒక దినము ఒక దినము నతానియేలు ప్రభు దగ్గరికి వస్తున్నారంట. నతానియేలు ప్రభు యొద్దకు రావడము ప్రభు చూసి నతానియేలు గారి గురించి ఒక అద్భుతమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. అవేంటో ఒకసారి చూద్దామా? యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఏడు వచనం. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గురించి చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నతానియేలు ఫస్ట్ టైం వస్తున్నాడు ప్రభు దగ్గరికి, మొదటిసారి వస్తున్నాడు. ఆయన రావడం రావడంతోనే యేసు ప్రభు అన్నాడు, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతనిలో ఏ కపటము లేదని అన్నారు. బాబా బాబా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు నిజమైనటువంటి క్రైస్తవులుగా ఉన్నారా? నిజమైనటువంటి క్రైస్తవ జీవితం కలిగి ఉన్నారా? అనేకులు ఎదుట మీరు మేము క్రీస్తు సాక్షులము, మేము దేవుని పిల్లలము, మేము దేవుని ఆలయానికి వెళ్ళే వాళ్ళము, మేము దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారము అని మీ సాక్ష్యం ఎక్కడైనా ఎవరైనా మిమ్మల్ని గురించి మాట్లాడగలుగుతున్నారా? మంది సంగతి పక్కన పెడదాము, దేవుడైనా వీరు నా పిల్లలు అని చెప్పగలుగుతున్నారా? దేవుడు తన పిల్లలు అని మన గురించి చెప్పాలంటే మనలో చాలా భక్తి ఉండాలి, మనలో యథార్థత ఉండాలి, మనలో పరిశుద్ధత ఉండాలి, ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అవన్నీ మరి నతానియేలు గారి లోపల ఉన్నాయేమో. అందుకే యేసు ప్రభు అతడు వచ్చిన ఎంబడే ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడు, అంటే ఇస్రాయేల్ అంటే దేవుని సొత్తు, దేవుని బిడ్డలు అని ఎంత గొప్ప మాట ఆయన రావడం రావడంతో రావడం రావడంతో అన్నాడు. చాలా మంది ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నారు, మందిరానికి వెళ్తున్నారు, ఆలయానికి వెళ్తున్నారు. చాలా చాలా అద్భుత రీతిగా సిద్ధపడి దేవుని ఆలయానికి వెళ్తున్నారు. దేవుని ఆలయానికి వెళ్తున్నటువంటి, దేవుని ఆలయానికి వెళ్ళినటువంటి మీతో ప్రభు వావ్ అని చెప్పి ఎప్పుడైనా సంతోషించారా దేవుడు? అబ్బో నా పిల్లలను ఆరాధించడానికి వస్తున్నారు, వారిలో ఎంత యథార్థత ఉంది, వారిలో ఎంత పరిశుద్ధత ఉంది, వారు ఎంత నీతిపరులు, వారు ఎంత మంచివారు అని దేవుడు మీరు ఆలయంలో అడుగుపెట్టిన వెంటనే మీతో ఆయన అని సంతోషించగలుగుతున్నాడా? మనం అందరం కూడా ఎట్లా వస్తామంటే ఆ ఆదివారం, సోమవారం నుంచి శనివారం వరకు మన ఇష్టానుసారంగా జీవించి ఏదో తప్పదన్నట్టు, ఏదో వెళ్ళాలన్నట్టు, వెళ్ళాలి అందరితో పాటు ఉన్నట్టు వెళ్ళడము, వెళ్ళిన తర్వాత ఫోన్లు చూసుకోవడం. వంద సార్లు ఫోన్ చూస్తారండి చాలా మంది. చాలా బాధ అనిపిస్తూ ఉంటది. చెప్పినా వినరు, గద్దించినా గద్దింపుకు లోబడరు. దేవుని శిక్ష కోపానికైనా లోనవుతారు, కానీ సంఘ కాపరి గద్దించిన గద్దింపుకు మాత్రం లోబడట్లేదండి చాలా మంది. ఎంతమంది ఫోన్లు చూడడము, ఫోన్లు ఆడడము, గేమ్లు ఆడడము, వాట్సాప్లో చూడడము, నెట్ గమనించడము, ఇవన్నీ చేయకూడదు దేవుని ఆలయంలో. అలాంటప్పుడు దేవుని ఆలయానికి రావడం ఎందుకండి? దేవుని ఆలయంకి వచ్చామంటే అది మన సమయం కాదు, అది అది దేవుని సమయం, అది అది దేవునితో గడిపే సమయం, ఆ దేవునితోనే గడపాలి ఆ సమయం. కానీ చాలా మంది దేవుని ఆలయానికి వస్తారు, కానీ దేవుని స్తుతించరు సరిగా, దేవుని ఆరాధించరు, దేవునితో మాట్లాడరు, దేవుని వాక్యాన్ని వినరు. అందుకే దేవుడు మనల్ని పట్టించుకోవట్లేదు సరిగా. అందుకే దేవుడు మన ఎడల ఆనందించట్లేదు. ఆయన మన ఎడల దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడండి. దేవుడు మన పట్ల బాధపడితే అది జీవితం చాలా బాధాకరమైన జీవితం అండి. దేవుడు మన ఎడల ఆనందించినప్పుడు మనము చాలా బ్యాడ్, అది వర్ణాతీతం అండి. అది నేను అనకూడదు, నా నోట రాకూడదు. చాలా కష్టమవుతుంది మనకి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మన జీవితానికి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆలయానికి వెళ్ళినప్పుడు చాలా చాలా ఆతృతతో, ఆశతో వెళ్ళాలి. కోరహు కుమారులు అంటారు, లోకంలో వెయ్యి దినాలు గడుపుట కంటే నీ మందిర ఆవరణంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైంది అంటారు. వారికి తెలిసినటువంటి దేవుని ఆలయం యొక్క విలువ మనకు తెలియట్లేదండి. దేవుడు కృపామయుడిగా, కనికర సంపన్నుడిగా చూసి చూడనట్టు ఉంటాడు కనుక మన ఇష్టానుసారంగా జీవిస్తే ఎలాగండి? మారాలండి, మారాలండి, మారాలి. దేవుని ఆలయానికి క్రమం తప్పకుండా వెళ్ళాలండి. ఒక ఆదివారం వచ్చి ఇంకొక ఆదివారం రాకపోవడం ఇది మంచి ఆత్మీయత కాదండి. ఇది ఒక మనకు ఉండాల్సినటువంటి మంచి లక్షణాలు కాదండి. మనం భోజనం చేయడం ఎప్పుడైనా మానేస్తామండి? వంట వండుకోవడం మానేస్తామండి?
మనం ఏం మానేస్తామండి? ఏదైనా మానేస్తామా? కానీ దేవుని ఆలయానికి మానేస్తామండి, దేవుని యొద్దకు రావడం మానేస్తామండి, ప్రార్థన చేయడం మానేస్తామండి, ఉపవాసం ఉండడం మానేస్తామండి, దేవునికి కానుక ఇవ్వడం మానేస్తామండి. ఇవన్నీ చేస్తా ఉంటే మనం నిజమైనటువంటి దేవుని పిల్లలుగా ఉండడానికి అవకాశం ఉంటుందా అన్నాడు. అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు నతానియేలు. అందుకే ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడు అన్నాడు. అలాగే ఇతనిలో ఏ కపటము లేదు అని అన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా అలాగే జీవిద్దాం. నతానియేలు వలె, నతానియేలు వలె జీవించి దేవుని మహిమకరంగా ఉందాం. ఇట్టి మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలయ. విత్తబడిన ప్రతి వాక్కు ప్రతి ఒక్క హృదయాలలో నీరు కట్టి ఫలింపచేసి దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యం విన్న వారందరినీ బలపరచండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.